JANABHERI NEWSకి స్వాగతం. వడ్డెరలను ఎస్టీలుగా గుర్తించాలి. వడ్డెర కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని వడ్డెర సేవా సంఘ అలిపిరి నుండి విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం వరకు పాదయాత్రను నవంబర్ 22వ తేదీ ప్రారంభించారు. ఈ పాదయాత్ర బుధవారం బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోకి ప్రవేశించింది. ముప్పవరం జాతీయ రహదారిపై బాపట్ల జిల్లా అధ్యక్షులు తన్నీరు గజేంద్ర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావు, బాల అంకమ్మరావు, యశోద తదితరులు సంఘీభావం తెలిపారు.
జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర. వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలి, వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలి, వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలి, వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలి, వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలి.
అమర్నాథ్ గారి నాయకత్వం అమర్నాథ్ గారి నాయకత్వం అమర్నాథ్ గారి నాయకత్వం వడ్డర్లకై కష్టపడుతున్న అమర్నాథ్ గారికి జై జై వడ్డెర, జై వడ్డెర, అమర్నాథ్ గారి నాయకత్వం జై వడ్డెర,
వర్ధిల్లాలి. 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 జై జై వడ్డెర, జై జై వడ్డెర. వర్ధిల్లాలి. జై వడ్డెర. చేర్చాలి, చేర్చాలి.